విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి కవలే జగన్నాథం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ మనుమయ సంఘం ఇక్కడ మహాధారణ ఏర్పాటు చేసినందుకు మా రాష్ట్ర కమిటీ నుంచి ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ లోపల మన మనుమయలు కానీ, మన ఒడ్ల పని చేసుకునే గుడ్రంకులు కానీ చాలామంది వర్కులు లేక, చాలా పనులు లేక కష్టపడి చాలా ఇబ్బంది ఉన్నందున మనము ఈరోజు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర ఈరోజు మహాధారణ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన ఈ కార్యక్రమంలో మన సుంకోజు కృష్ణమాచారి గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన రేవంత్ రెడ్డికి కోరేది ఒకటే, మా విశ్వబ్రాహ్మణులకు సమస్యల మీద ఈ 15 సమస్యల డిమాండ్ కూడా మీకు తెలియజేయడం జరిగింది. ఇంతకు మొదలు కూడా మా మన్మయ సంఘం నుంచి కూడా మీకు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అందువలన ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా శ్రీకాంతాచారి వల్లనే తెలంగాణ వచ్చిందని మీరు అన్నారు. అదేవిధంగా మరి మొన్న అక్కడ ఇబ్రాహీంపట్నం దగ్గర మన గౌడన్నలకు సహాయ సహకారాలు అందించాలని వాళ్ళకు కూడా తాటి చెట్ల పైన ఎక్కించిండు. మరి వాళ్లకు సహాయ సహకారాలు అందించినట్లు మళ్ళీ మా విశ్వబ్రహ్మణులకు కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా కోరడం జరుగుతుంది. లేని పక్షంలో మరి అసెంబ్లీ కూడా ముట్టడిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్నటువంటి మనుమయ సంఘం ఆధ్వర్యంలో మనుమయ సంఘం అధ్యక్షులు కృష్ణమాచారి సుంకోజు కృష్ణమాచారి అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క ఒకరోజు ధర్నా కార్యక్రమానికి అఖిల భారత విశ్వకర్మ మహాసభ పూర్తి మద్దతు పలుకుతూ వడ్ల కమ్మర వృత్తులకు అన్యాయం జరుగుతున్న ఈ రోజుల్లో ఈ ప్రభుత్వాలని మర్చిపోయినాయి. మనము ఈరోజు పని చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఎంతో మంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమంత్రులకు మన ఒక మెమోరాండాలు ఇచ్చినా కానీ అవి ఒక డస్ట్బిన్లో వేసేసి మనకు లెక్క లేకుండా అవుతున్నాము. ఇవాళ ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ, ఈ సమాజం నడవాలన్నా కానీ మనం వడ్ల కమ్మరు లేనిది ఈ సమాజం నడవదు. అలాంటి ఈ వడ్ల కమ్మరుల్ని ఎక్కడ కూడా గుర్తింపిస్తా లేదు. కాబట్టి మమ్మల్ని గుర్తింపు చేసేంత వరకు మేము వదిలేది లేదు. మా ఈ పంచవృత్తులు ఒక్కొక్క నెల చొప్పున ఒక్కొక్క ఉద్యమ రూపంలో ఇక్కడ ధర్నాలు చేస్తూనే ఉంటాము. మేము ఉద్యమము ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేశామంటే మాత్రము ఒక్కొక్కరికి మనుగడ ఉండదు. మమ్మల్ని అనగదొక్కడానికి ప్రతి ఒక్క పార్టీలో ఈరోజు కంకణం కట్టుకున్నాయి. 10 సంవత్సరాలలో కూడా ఎలాంటి లబ్ధి పొందలేదు. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజులు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము రేవంత్ రెడ్డి గారికి కూడా మొన్న ఇవ్వడం జరిగింది మనోయ సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా అఖిల భారత విశ్వకర్మ మహాసభ నుంచి కూడా మేము ముఖ్యమంత్రి గారిని కలవడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని గుర్తించండి, మాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయండి. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు నాగళ్ళు చేయాలన్నా కానీ ఈ పంట పండాలంటే నాగళ్ళు చేయాలి. బొందబెట్టే పొట్టకోసే గుండు సూది నుంచి ఇలా ఆ బొందబెట్టే గడపార దాకా మేము చేసే పనిముట్లనే వాడుకుంటారు. అలాంటిది ఈ సమాజానికి గుర్తింపు ఉన్న పనిముట్లని చేస్తున్నటువంటి మాకెక్కడ గుర్తింపు లేదు. కాబట్టి మమ్మల్ని గుర్తింపుగా గుర్తించి మాకు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలి. మాకు లోన్ల సౌకర్యం లేక ఎంతో మంది ఈరోజు అన్యాయం అయిపోతున్నారు.
దయచేసి వచ్చిన విశ్వకర్మ బంధుమిత్రులందరూ తమ తమ సీట్లలో కూర్చోవాలి.
కాబట్టి దయచేసి మమ్మల్ని గుర్తించి మాకు సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకా మనకు సపోర్ట్ ఇవ్వడానికి ముఖ్య నాయకులు
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
మన మల్కా.